ఆనాడు ప్రాణహిత చేవెళ్ల అనే ఓ ప్రాజెక్టు తెలంగాణ ఉద్యమ దెబ్బకు జడిసి జలయజ్ఞంలో ఆదరాబాదరగా పెట్టినారు. ప్రాణహిత నుంచి తుమ్మిడిహెట్టి నుంచి నీళ్లు తీసుకొస్తాం, హైదరాబాద్ పక్కనే ఉండే చేవెళ్లకు నీళ్లు తెస్తామని చెప్పి నమ్మబలికి ఆనాడు ఆదరాబాదరగా ప్రాజెక్ట్ డిజైన్ చేశారు. చేస్తే వందల కిలోమీటర్ల ఎక్కడ చేవెళ్ళ, ఎక్కడ తుమ్మిడిహెట్టి, ఎక్కడ కాగజ్ నగర్, అక్కడి నుంచి ఇక్కడికి నీళ్లు తీసుకొచ్చే ప్రాజెక్టులో ఆనాడు మరి స్టోరేజ్ కాన్సెప్టే లేదు. అంటే వరద నీటిని తీసుకొని మళ్ళీ నింపుకోవాలి. వరద కాలం తొంభై రోజుల, నూట ఇరవై రోజుల, మూడు నెలల, నాలుగు నెలల వరద వర్షాకాలంలో వచ్చినప్పుడు దాన్ని తీసుకొని నిల్వ ఉంచుకోవాలనే కాన్సెప్టే లేకుండా కేవలం వందల కిలోమీటర్లు తుమ్మిడిహెట్టి నుంచి ప్రాణహిత నుంచి చేవెళ్ళకు తీసుకొచ్చే ఆనాటి ప్రాణహిత చేవెళ్ళ ప్రతిపాదనలో పదహారు టీఎంసీల సామర్థ్యం మాత్రమే, పదహారు పాయింట్ నాలుగు టీఎంసీల రిజర్వాయర్లు మాత్రమే ఆనాడు పొందుపరచడం జరిగింది. దాన్ని పూర్తిగా సవరించి ఆనాడు, సారీ అది కూడా లేదు, నిజానికి స్టోరేజ్ కాన్సెప్టే లేదు, మన్నించాల. అక్కడి నుంచి నీళ్ళు లిఫ్ట్ చేస్తాం, పదహారున్న పదహారు పాయింట్ నాలుగు టీఎంసీల నీళ్లు లిఫ్ట్ చేసి పదహారున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పినారు తప్ప రిజర్వాయర్ కూడా ప్లాన్ చేయలేదు. కానీ ఎప్పుడైతే కాళేశ్వరాన్ని ప్రతిపాదించడం జరిగిందో కేసీఆర్ గారు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు సమగ్ర స్వరూపమే మారి మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల దగ్గర మూడు బరాజులు, నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం ఉన్న స్టోరేజ్ రిజర్వాయర్లు, వాటిని నీటిని లిఫ్ట్ చేయడానికి ఎనభై ఎనిమిది మీటర్ల నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లకు ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టాలి అంటే బాహుబలి మోటార్లు కూడా పెట్టి నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల సామర్థ్యం ఉండే మోటార్లను కూడా పెట్టి ఒక జలధార జీవధార తెలంగాణకు కాళేశ్వరాన్ని ఆనాడు కేసీఆర్ గారు కరువు అనేది మళ్ళీ తిరిగి మన వైపు చూడకుండా ఒక వరప్రధానిలాగా నిర్మించడం జరిగింది. కొత్త ఆయకట్టు, అదేవిధంగా స్థిరీకరించబడే ఆయకట్టు, స్టెబిలైజేషన్ అండ్ న్యూ ఆయకట్టు రెండు కలిపితే నలభై లక్షల పైచీలకు ఎకరాలకు నీళ్ళిచ్చే ఒక బృహత్తరమైన తెలంగాణని సస్యశాల సస్యశ్యామలం చేసే ఒక బృహత్తరమైన ఆలోచన కాళేశ్వరం. మరి దీన్ని కూడా కేవలం తెలు ఎప్పుడు చెప్తుంటారు పెద్దలు, ప్లాన్ ఏ ఉండాలి, ప్లాన్ బి ఉండాలి అని. అంటే ఒకటి ఒకవేళ ఒకటి విఫలమైనా నెక్స్ట్ ప్రత్యామ్నాయం కూడా ఉండాలని చెప్తారు. అదే పద్ధతుల్లో చాలా ఆలోచనతో తెలివిగా ఇంజనీర్లు అందరూ కూర్చొని అహోరాత్రులు శ్రమించి డిజైన్ చేసిన ప్రాజెక్టు, ప్లాన్ చేసిన ప్రాజెక్టు కాళేశ్వరం. ఇది మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ అని మీకు తెలుసు. ప్రతిసారి మేడిగడ్డ నుంచే ఎత్తిపోయాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిసారి మేడిగడ్డ నుంచే నీళ్లు ఎత్తి ఆల్ the way Kondapochamma సాగర్కి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒకవేళ కడెం ప్రాజెక్ట్ నుంచి కనుక ఓవర్ఫ్లో వచ్చి ఎల్లంపల్లికి వస్తే అక్కడి నుంచే నీళ్లు తీసుకోవచ్చు. లేదా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి డైరెక్ట్గా ఒకవేళ వరద వస్తే ఫ్లడ్ ఫ్లో ద్వారా మిడ్ మానేర్ నుంచి లిఫ్ట్ చేయొచ్చు. ఈ రెండూ జరగని పక్షంలో ఎప్పటికీ పెరీనియల్ సోర్స్గా కిందికి నీళ్లు పోతా ఉన్నాయి ఎనభై ఎనిమిది మీటర్ల స్థాయి కాబట్టి అక్కడి నుంచి అవసరమైతే మరి మేడిగడ్డ నుంచి కూడా ఎత్తిపోసుకునే ఒక సౌలతు, ఒక ఒక సౌలభ్యం ఆనాడు ఈ ప్రాజెక్టులో ఇమిడి ఉన్నాయి. అంటే మూడు రకాలుగా నీళ్లను లిఫ్ట్ చేసుకోవచ్చు. కడెం నుంచి ఓవర్ఫ్లో వస్తే ఎల్లంపల్లి నుంచి నీళ్ళు తీసుకోవచ్చు, లేదా ఎస్ఆర్ఎస్పి నుంచే ఓవర్ఫ్లో ఫ్లడ్ ఫ్లో ద్వారా వస్తే మిడ్ మానేరు నుంచే నీళ్ళు తీసుకోవచ్చు. ఈ రెండిట్లో కూడా కుదరకపోతే మేడిగడ్డ నుంచి కూడా లిఫ్ట్ చేసుకునే విధంగా ఇన్ని ఆల్టర్నేటివ్స్తో కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా, అంటే అత్యంత దుర్భిక్ష కరువు పరిస్థితి ఉన్నా కూడా మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా తెలంగాణ రైతాంగం ఇబ్బంది పడకూడదు, మంచినీటికి హైదరాబాద్ కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కాళేశ్వరాన్ని పూర్తి స్థాయిలో ఆలోచనతో మనం నిర్మించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీరామ్ సాగర్ కానీ, నిజాం సాగర్ కానీ, సింగూరు కానీ, అప్పర్ మానేర్ కానీ, ఇట్లా మీడియం తరహా ప్రాజెక్టులు, మేజర్ ప్రాజెక్టులు ఏవైతున్నాయో వాటిని కూడా, వాటి ఆయకట్టును కూడా స్టెబిలైజ్ చేసే విధంగా కాళేశ్వరాన్ని డిజైన్ చేయడం జరిగింది. కొత్త ఆయకట్టు, స్టెబిలైజ్ చేసే పాత ఆయకట్టు మొత్తం కలిపితే నలభై లక్షల ఎకరాలకు ఆనాడు కాళేశ్వరం ద్వారా ఎజెండా మనం ఆలోచనలో పెట్టుకున్న కార్యక్రమం. శివాలయంలాగా శిథిలమైపోయిన శ్రీరామ్ సాగర్ కూడా ఈరోజు జల కళతో జీవం పోసుకున్నది అంటే దానికి ముమ్మాటికి కారణం కాళేశ్వరమే. వరద కాలువ ఫ్లడ్ ఫ్లో, మా కళ్ళ ముందే ఫ్లడ్ ఫ్లోలో ఒకనాడు పిల్లలు క్రికెట్ ఆడుకున్న పరిస్థితి, తుమ్మలు మొలిచిన దుస్థితి, కాకతీయ కాలువలో తుమ్మలు మొలిచిన పరిస్థితి, ఫ్లడ్ ఫ్లోలో పిల్లలు క్రికెట్ ఆడుకునే పరిస్థితి మీరు చొప్పదండిలో, అక్కడ అదేవిధంగా మన పక్కనే ఉండే కోరుట్లలో, అదేవిధంగా బోయిన్పల్లి ఆ ప్రాంతంలో మీరు పోయినట్టయితే మీకు తెలుస్తుంది పూర్వ కరీంనగర్ జిల్లాలో ఆ ఫ్లడ్ ఫ్లోని ఏ రకంగా గతంలో ఉండేదో మా కమలాకర్ గారికి ఇంకా బాగా తెలుసు. కానీ అదే వరద కాలువని ఒక రిజర్వాయర్ లాగా మార్చి దాన్ని కూడా నీటి స్టోరేజ్కి నీటి స్టోరేజ్కి వాడుకొని దాని ద్వారా కూడా చెరువులను నింపి లక్షల ఎకరాలకు నీళ్ళు అందించిన అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం. కాకతీయ కాలువ ఆరు నెలల పాటు ఆగకుండా ఆరకుండా పారి ఇవాళ చివరి మడిని కూడా తడిపింది అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం హుజూర్ నగరు, కోదాడ, ఆయన శ్రీమతి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేట, డోర్నకల్లు, మహబూబాబాద్, కోదాడ మే కిందికి మనకు అక్కడ దాకా నీళ్లు వచ్చినాయంటే అవి కాళేశ్వరం నీళ్ళే అనే మాట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మనసు నిండా తెలుసు. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి కట్టిన నాటి నుంచి నేటి వరకు ఈ టైల్ ఎండ్కి ఎప్పుడు నీళ్లు రాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాతనే మనం కాళేశ్వరం మహత్యమే ఈ ప్రాంతాలన్నిటికీ నీళ్ళు అందింది అనేది, కాళేశ్వరం చలవతోనే అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా మనసు నిండా తెలుసు, కానీ బయటికి చెప్పలేదు.